అల్లరి ప్రేమికుడుగా, మంచి భర్తగా ప్రేక్షకుల హృదయంలో చెరిగిపోని ముద్ర వేసిన jagapathibabu గారిది పాతికేళ్ల సినీ ప్రస్థానం. అందులో నూట పది సినిమాలు, లెక్కగట్టలేని ప్రేక్షకాదరణ, ఇలా ఎన్నో మైలురాళ్లు. అది ఆయనలో ఒక కోణం అయితే లెజెండ్ చిత్రంతో విలన్ గా తనలోని మరో కోణాన్ని ప్రేక్షకులకు చూపించారు. ఇదిలా ఉంటే జీవితంలో ఆస్తిపాస్తులు, ఐశ్వర్యం, స్టార్డమ్ ఇవన్నీ ఒక భాగం మాత్రమే. వాటికి జీవం ఉండదు, కానీ జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అవి పోయినా వ్యక్తిత్వాన్ని, ఆత్మాభిమానాన్ని పోగొట్టుకోకూడదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు, మనకే కష్టాలున్నాయని బాధపడకూడదు. నిస్వార్థ జీవితం మనకు ఎన్నో నేర్పుతుంది. ఇలాంటివి చాలా వింటూ ఉంటాం, కానీ ఓ వ్యక్తిని చూస్తే నిజమే అనిపిస్తుంది. ఆయనే వీరమాచనేని జగపతిరావు. ఆయన మరో పేరే jagapathibabu. ఇక ఆయన గురించి మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది jagapathibabu గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో తెలుగు నిర్మాతల్లో ఒకరైన విబి రాజేంద్ర ప్రసాద్ గా సుపరిచితమైన వీరమాచినేని బాబు రాజేంద్ర ప్రసాద్ గారి కుమారుడే jagapathibabu గారు. అప్పట్లో పెద్ద బ్యానర్ గా జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ బ్యానర్ పై పలువురు హీరోలను పరిచయం చేయడంతో పాటు హిట్ సినిమాలను తీసింది. అక్కినేని నాగేశ్వరరావు గారి లైఫ్ ను టర్న్ చేసిన దసరా బుల్లోడు సినిమాకు విబి రాజేంద్ర ప్రసాద్ దర్శకుడు, నిర్మాతగా వ్యవహరించారు. విబి రాజేంద్ర ప్రసాద్ గారి తండ్రి పేరు జగపతిరావు. ఆయన పేరే తన కుమారుడికి పెట్టారు. సినిమాల్లోకి వచ్చాక జగపతి బాబుగా మార్చారు. ఇక jagapathibabu గారి విషయానికి వస్తే కృష్ణా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలో ఫిబ్రవరి పన్నెండు పంతొమ్మిది వందల అరవై రెండున పుట్టారు jagapathibabu. ఆయనకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. సాధారణంగా ఇంట్లో చిన్నవాడిని ఎక్కువగా గారాబం చేస్తూ ఉంటారు. అయితే jagapathibabu గారి విషయంలో అది జరగలేదు. చిన్నప్పటి నుంచి ఒక డిఫరెంట్ వ్యక్తిగా, తాను చేయాలనుకున్న పనిని చేసే వ్యక్తిగా ఉండడంతో jagapathibabu గారి విషయంలో తల్లిదండ్రులు ఆచితూచి వ్యవహరించేవారట. సినిమా నిర్మాతగా ఉండడంతో విబి రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబం చెన్నైకి వెళ్ళింది. jagapathibabu గారు అక్కడే చదివారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వచ్చిన మంచి మనుషులు చిత్రంలో చైల్డ్ ఆర్టిస్టుగా నటించారు jagapathibabu గారు. ఇక jagapathibabu గారి వైఖరి చూసిన తల్లి jagapathibabu గారి చేత సినిమాల్లోకి వెళ్లను అని మాట తీసుకున్నారట. ఆ మాట ప్రకారం డిగ్రీ అయ్యాక కూడా jagapathibabu గారు సినిమాల్లోకి నటించేందుకు వెళ్ళలేదు. కానీ చదువుతున్న వయసులోనే వారంలో నాలుగైదు సినిమాలు చూసే jagapathibabu గారు సినిమాపై ఇష్టాన్ని పెంచుకున్నారు. స్కూల్ అంటే ఇష్టం ఉండేది కాదని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అదే సమయంలో వైజాగ్లో బ్లూమ్ ఇండియా పేరుతో ఫర్నిచర్ తయారీ కంపెనీ పెట్టడంతో అక్కడికి వెళ్లారు jagapathibabu గారు. అన్నయ్యలు అప్పుడప్పుడు వచ్చి వెళ్లేవారట. jagapathibabu అక్కడే ఉండేవారు. అయితే తన తండ్రి అప్పట్లో నెలకు రెండున్నర వేలు పంపిస్తే అది పది రోజులకే అయిపోయేవని, తర్వాత ఏం చేయాలో అర్థమయ్యేది కాదని ఫర్నిచర్ తొంభై శాతం డిస్కౌంట్కే అమ్మేసిన సందర్భాలు ఉన్నాయని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. హైదరాబాద్లోని ఓ స్టార్ హోటల్లో ఫర్నిచర్ డిజైన్ కాంట్రాక్ట్ ఆ కంపెనీకి రావడంతో jagapathibabu గారు హైదరాబాదు వచ్చారు. హైదరాబాదుకు రాగానే ఓ రోజు సడన్ గా సినిమాలో నటించాలని నిర్ణయించుకుని చెన్నై, హైదరాబాద్లోని సినిమా నిర్మాతలు, డైరెక్టర్ల చుట్టూ తిరిగారు. ఈ విషయం తన అన్నయ్య రాంప్రసాద్ గారికి, తన మామ బాలకృష్ణకి మాత్రమే తెలుసునని చెప్తారు. ఓ కో డైరెక్టర్ ద్వారా సమాచారం తెలుసుకొని jagapathibabu గారి తండ్రి jagapathibabu గారిని పిలిపించి అడిగారట. అయితే jagapathibabu గారు మాట తప్పడంతో ఆయన తల్లి నాలుగేళ్లు మాట్లాడలేదని చెప్పుకొచ్చారు jagapathibabu గారు. కృష్ణంరాజు గారు ప్రధాన పాత్రలో jagapathibabu గారు డబుల్ యాక్షన్ తో వచ్చింది సింహస్వప్నం సినిమా. ఎన్నో అంచనాలతో వచ్చిన ఆ సినిమా ఫెయిల్ అయింది. ఆ సినిమాలో సీన్లు చూసిన వారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి మరో హీరో దొరికాడని చర్చించుకున్నారట. ఈ సినిమా ఫ్లాప్ కావడం, రెండవ సినిమా కూడా పెద్దగా ఆడకపోవడం, అప్పటికే జగపతి ఆర్ట్స్ పిక్చర్స్ నష్టాలు ఉండడంతో విబి రాజేంద్ర ప్రసాద్ గారు చెన్నైలో ఉన్న ఇంటిని అమ్మేయాల్సి వచ్చింది. ఆయనకు అప్పట్లో ఉన్న రోలెక్స్ వాచ్, బంగారు మొలతాడు, దసరా బుల్లోడు, కారు, ఇతర విలువైన వస్తువులను అమ్మేయాల్సి వచ్చింది. తర్వాత ఫ్యామిలీ హైదరాబాద్ కు షిఫ్ట్ అయ్యింది. ఆ సమయంలో చాలా సినిమాలు నటించిన గాయం సినిమా మళ్ళీ హిట్ ఇచ్చింది. jagapathibabu గారు తొలిసారిగా సొంత గొంతుతో డబ్బింగ్ చెప్పారు. అంతకుముందు చాలా మంది నిర్మాతలు jagapathibabu గారి గొంతును ఎగతాళి చేసిన వారే. గాయం తర్వాత వచ్చిన సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. శుభలగ్నం ట్రెండ్ సెట్టర్ గా నిలిచింది. ఇద్దరు హీరోలతో నటించే హీరోగా శోభన్ బాబు గారు తర్వాత ఆ స్థాయి నటుడిగా పేరు తెచ్చుకున్నారు. అప్పట్లో హిట్లు ఫ్లాపులతో నడుస్తున్న jagapathibabu గారు అంతఃపురం సినిమాలో సారాయి వీరాజు పాత్ర పోషించి అందరినీ ఆశ్చర్యపరిచారు. చాలా మంది వద్దని చెప్పినా క్యారెక్టర్ మంచిది కావడంతో నటించానని చెప్తారు ఆయన. సముద్రం, మనోహరం లాంటి సినిమాల్లోనూ విలక్షణ పాత్ర పోషించారు jagapathibabu గారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన శుభలగ్నం, మావిచిగురు, పెళ్లిపీట లాంటి చిత్రాల ద్వారా మహిళా అభిమానుల నీరాజనాలు అందుకున్నారు. మావిచిగురు సినిమాకు మొట్టమొదటిసారిగా ఉత్తమ నటుడిగా నంది పురస్కారాన్ని అందుకున్నారు. పెళ్ళైన కొత్తలో కథానాయకుడు సినిమాలు గుర్తింపు తెచ్చిన తర్వాత ఊహించిన విధంగా డౌన్ఫాల్ మొదలైంది. జూబ్లీ హిల్స్ లో ఇంటి నిర్మాణం మొదలుపెట్టిన jagapathibabu గారు తొలిత ఆ ఇంటి కోసం అప్పులు చేయాల్సి వచ్చింది. సినిమాలో హిట్ కాని సందర్భంగా రెమ్యునరేషన్ తిరిగి ఇచ్చేయడం, సినిమాలో నటించే వారితో బయట వారు ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పి సాయం కోరితే ఎంత అందుబాటులో ఉంటే అంత ఇచ్చేయడంతో ఆస్తులు కూడా కరిగిపోయాయి. కొంతమంది నిజంగా ఇబ్బందుల్లో సాయం కోరగా, కొంతమంది స్వార్థంతో సాయం కోరినట్లు తర్వాత తనకు తెలిసిందని ఆయన చెప్తారు. ఎంతో ఇష్టంగా నిర్మించుకోవాలనుకున్న ఇంటి కోసం అప్పులు చేయాల్సి తప్పలేదు. అయితే ఇంటి నిర్మాణం మొదలుపెట్టాక వరుసగా ఫ్లాపులు ఎదుర్కొన్నారు. సినిమాలు లేకపోవడం, అప్పులు పెరిగిపోవడంతో అప్పట్లోనే అప్పులు వడ్డీలు చెల్లించేందుకు తాను అమ్మేసుకున్నవి, వదులుకున్నవి లెక్కిస్తే ఇప్పటి విలువ ప్రకారం దాదాపు యాభై కోట్లు ఉంటుందని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు jagapathibabu గారు. దాదాపు పదిహేనేళ్ల పాటు సంపాదించిందంతా వడ్డీలకే కట్టానని చెప్తారు. తరువాత కాలంలో ఆ ఇల్లు అమ్మేశారు. కనీసం స్థలం ధర కూడా రాని పరిస్థితులలో మరో చోటుకు షిఫ్ట్ అయిపోయారు. అన్ని పోగా మూడు కోట్ల రూపాయలు అప్పు ఇంకా మిగిలింది. దాదాపు రెండున్నరేళ్లు సినిమా అవకాశాలు రాలేదు. అయితే ఏ రోజు ఎక్కడా ఎవరిని అడగలేదు ఆయన. ఆయన కుటుంబ సభ్యులు కూడా కష్టాలను మౌనంగా భరించారని చెప్పవచ్చు. ఈ పరిస్థితిలో ఉన్న jagapathibabu గారు తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు. అదే సమయంలో చాలా గ్యాప్ తర్వాత సినిమాలో అవకాశం వచ్చినా తన వల్ల నష్టం వస్తుందనే అభిప్రాయంతో కొన్ని సినిమాలు వదులుకున్నట్లు చెప్తారు. ప్రవరాఖ్యుడి సినిమా ఇందుకు ఉదాహరణగా చెప్తారు. ఈ టైంలో పరిస్థితి మరింత దిగజారడంతో చాలా మంది చిన్న చూపు చూడటం, కొంతమంది కనీస గౌరవం లేకుండా సినిమాలో చాలా అప్రధాన్య క్యారెక్టర్లు ఇస్తామని చెప్పడంతో నొచ్చుకున్నారట. ఆయన క్యారెక్టర్ చిన్నదైనా చేసేందుకు సిద్ధంగా ఉన్నారని, అయితే క్యారెక్టర్కు విలువ ఉండాలని చెప్పారు. చివరకు సీరియల్స్ లో కూడా నటించేందుకు కూడా సిద్ధమయ్యారట ఆయన. ఆ సమయంలోనే బోయపాటి శ్రీను దర్శకత్వంలో వచ్చిన లెజెండ్ లో అవకాశం రావడంతో సెకండ్ ఇన్నింగ్స్ మొదలైందని చెప్పవచ్చు. ఈ సినిమాలో jagapathibabu గారిని పవర్ఫుల్ విలన్ గా చూపించేందుకు బోయపాటి ఎంతగా కష్టపడ్డారో అంతకంటే ఎక్కువగానే jagapathibabu గారు కష్టపడ్డారని చెప్పవచ్చు. లెజెండ్ తర్వాత చాలా సినిమాల్లో నటించారు. నాన్నకు ప్రేమతో, రంగస్థలం, అరవింద సమేత తదితర సినిమాలు విలక్షణ పాత్రలు పోషించారు. అవకాశాలు పెరిగాయి. తరువాత మరో ఇల్లు కట్టుకున్నారు. అయితే సెకండ్ ఇన్నింగ్స్ విషయంలో jagapathibabu గారు మారిన మనిషిగా చెప్పవచ్చు. పొదుపును పాటించడం, కుటుంబ అవసరాలకు కొంత డబ్బును కేటాయించగా మిగిలిన పది శాతం మాత్రమే తాను ఖర్చు పెట్టుకుంటానని, రెండవ ఇన్నింగ్స్ మొదలయ్యాక మిగతా అలవాట్ల విషయం పక్కన పెడితే పార్టీలకు వెళ్లటం, మందు మానేశానని చెప్తారు ఆయన. డబ్బును, వస్తువులను కేవలం బ్రతకడానికి పనికొచ్చే వాటిగా చూస్తానని చెప్తారు jagapathibabu గారు. ఇప్పుడు కూడా సహాయం చేస్తున్నానని, అయితే నిజంగా అవసరం ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నానని చెప్తారు. తాను కష్టకాలంలో ఉన్న సమయంలో అర్జున్, అక్కినేని నాగసుశీలతో పాటు కొందరు మోరల్ సపోర్టు ఇచ్చారని, రాఘవేంద్రరావు గారు కూడా జరగాల్సింది జరగక మానదు, టెన్షన్ పడొద్దని చెప్పే మాట ఎప్పుడు గుర్తుంటుందని వ్యాఖ్యానించారు. అయితే jagapathibabu గారు తనకు తానుగా మారిన మనిషినని చెప్తారు. ఓ రోజు బయటకు వెళ్లిన సమయంలో లిఫ్ట్ ఎక్కానని, అప్పటికే కష్టాలను తలుచుకుని తనకు కన్నీళ్లు వచ్చాయని, అయితే ఆ సమయంలో లిఫ్ట్లో ఓ పాప తల్లి ఉన్నారని చెప్పారు. ఆ పాప వద్ద ఏదో వాసన వస్తూ ఉంటే తాను అడిగానని, ఆ పాపకు క్యాన్సర్ ఉందని, ఎక్కువ కాలం బ్రతకదని ఆ తల్లి చెప్పడంతో షాక్ గురయ్యానని చెప్పారు. వారి కష్టాలతో పోల్చితే నా కష్టాలు ఒక లెక్క కాదని వ్యాఖ్యానించారు. కాగా కులాంతర వివాహాలను ప్రోత్సహిస్తానని చెప్పారు. పెద్ద కుమార్తె మేఘన అమెరికా కుర్రాడిని ప్రేమించిన విషయం చెప్తే ఆరేడు నెలలు అబ్జర్వ్ చేసి సెట్ అవుతారు అనుకుంటే తనకు అభ్యంతరం లేదని చెప్పారట. అంతా ఓకే కావడంతో ఇంట్లోనే సమీప బంధువుల మధ్య పెళ్లి చేశారు jagapathibabu గారు. ఇక తన కుటుంబంలో భార్య లక్ష్మి గారు ఏ రోజు తనను ప్రశ్నించలేదని వ్యాఖ్యానించారు. బయట ఎన్నో టెన్షన్స్ నుంచి ఇంటికి వస్తామని, రాగానే నవ్వుతూ పలకరిస్తే చాలని కోరుకున్నానని, తనకు ఆ అదృష్టం దక్కిందని చెప్తారు. మొత్తం మీద పోగొట్టుకున్న చోటే మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ లో రాణిస్తున్నారు jagapathibabu గారు. ఏది ఏమైనా jagapathibabu గారు ఇలానే మంచి మంచి సినిమాలు చేస్తూ మనల్ని మరింతగా అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.